హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు హంసిని రిపబ్లిక్ డే రోజు డ్యాన్స్ వేసిందండి ఫ్లాగ్ హాస్టింగ్ తర్వాత, అది ఎలా చేసిందో చూపించబోతున్నాను. Principal madam, kindergarten head, higher classes head అండి వీళ్ళు ముగ్గురు. వాళ్ళు ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తున్నారండి.
देश की शान, देश की, देश की हम संतान हैं।
తర్వాత హంసిని వాళ్ళ క్లాస్ వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారండి. వాళ్ళంతా హంసిని క్లాస్ వాళ్ళే, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళే. ఈ డ్రెస్ మేమే తెచ్చుకున్నామండి బయట నుంచి. చున్నీలు 3 కలర్స్ అలా జడలాగా అల్లారండి. జషు కూడా లాస్ట్ టైం తెచ్చుకోమని చెప్పారండి వాళ్ళే. వీళ్ళ స్కూల్లో పప్పుల చిక్కీ ఇచ్చారంటండి చాక్లెట్కి బదులు. వాళ్ళ స్కూల్లో ఏ అకేషన్ జరిగినా కూడా అదే ఇస్తారండి, పప్పుల చిక్కీనే, చాక్లెట్ మాత్రం ఇవ్వరు. హంసిని వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారండి అందులో, క్లోజ్ ఫ్రెండ్స్. ఒక పాప డ్యాన్స్కి వస్తుంది భరతనాట్యంకి, ఇంకొక పాప వాళ్ళ ప్రాజెక్ట్ మీట్ అండి. ఈ డ్యాన్స్ అంతా వాళ్ళ టీచరే నేర్పించారండి. దక్షు కూడా అడ్మిషన్ తీసుకున్నామండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి దక్షు కూడా వెళ్తాడు ప్రీకేజీకి. వీళ్ళ క్లాస్లో 38 మెంబర్స్ ఉంటారండి. వాళ్ళల్లో వీళ్ళని సెలెక్ట్ చేశారనమాట వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్కి. వీక్లీ ఒకసారి ఇక్కడ ఒకటి గ్రౌండ్ ఉందండి, స్పోర్ట్స్ గ్రౌండ్, అక్కడికి పిలుచుకుపోతారు వీళ్ళని గేమ్స్కి. సెకండ్ క్లాస్లో ఏమో డ్యాన్స్ వేసిందండి హంసిని, మరి ఇప్పుడు వేస్తూ ఉంది. స్కూల్లో పర్ఫార్మెన్స్ చెప్తున్నా నేను.
ఏ సైడ్ అని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు, ఆ సైడా ఈ సైడా అనేసి. అక్కడ ఉన్న వాళ్ళు టీచర్లు ఉన్నారు కదండి, వాళ్ళు హయ్యర్ క్లాసెస్ టీచర్స్ అండి. కిండర్ గార్డెన్ టీచర్స్ రాలేదన్నమాట. అక్కడ ఫ్లాగ్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ అంతా పిల్లలు ఆడుకోవడానికి ఉంటుందండి. Thanks for watching.